కొత్త బిజినెస్ పెట్టాలి కొత్తగా సక్సెస్ అవ్వాలి అంటే ట్రెండింగ్ బిజినెస్ డిటెక్టివ్ ఏజెన్సీ పెట్టుకోవడం బెటర్ ఎంత దారుణం అంటే వారిని మనం కనిపెడితే తప్ప ఎవిడెన్సులు చూపిస్తే తప్ప ఒక్కళ్ళు కూడా ఒప్పుకోవట్ల ప్రతి ఎపిసోడ్లోనూ ఛాలెంజ్ అయిపోతుంది ఒక నిజాన్ని నిజము అని చెప్పించడానికి ఎంత నంగనాచిలాగా మాట్లాడిందండి ఆ పిల్లడి సహనానికి మరి గతి లేకో నిస్సహాయతో ఏమో ఫైవ్ ఇయర్స్ ఫిజికల్ రిలేషన్ లేకుండా అమ్మాయి నచ్చింది అని అక్రమ సంబంధం ఉందో లేదో తర్వాత సంగతి ఉంది అని తెలిసినాక కూడా అట్లీస్ట్ ఏదో అది డౌటే అని అతను బ్రైన్లోంచి అతనే డిలీట్ చేసేసుకొని ఎవరు కౌన్సిలింగ్ అవసరం లేకుండా ఆ అమ్మాయి కావాలండి అంటున్నాడు ఆవిడ ఆల్రెడీ ఫ్రీగా డైవర్స్ ఇచ్చేయడానికి రెడీగా ఉంది అంత బంపర్ ఆఫర్ వాడుకోవడానికి ఆయన రెడీగా లేడు అమ్మాయి కావాలండి తెలియకేదో బిహేవ్ చేస్తుంది అది ఇది అని కర్మ ఏంటంటే ఆ లవర్ కూడా పక్కింట్లోనే ఉండడం ఆ క్లాస్మేట్ అన్ని సంవత్సరాలు ఏమైనా మేబీ అబ్బాయి అక్కడ ఉండకపోతే ఏమైనా స్లోగా వన్ ఇయర్కు టూ ఇయర్స్కు రియలైజ్ అయ్యి భర్త వ్యాల్యూ తెలుసుకొని మారటానికి అవకాశం ఉండేది అతను పక్కనే ఉండడం ఫైవ్ ఇయర్స్ నుంచి అందులో కాస్త ఎంతో కొంత కంటిన్యూ అవ్వడం అయినా ఇతను ఇంకా కావాలంటున్నాడు ఇక రెండో ఆప్షను ఇక్కడ క్లియర్ ఈ అమ్మాయి వాడిని చేసుకోవడం కుదరదు ఎందుకంటే అబ్బాయికి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది త్వరలో పెళ్ళి ఈవిడికి ఆ విషయం తెలియకపోవడం ఇంకా వీడరు ఇక్కడే అర్థమవుతుంది అతను చీట్ చేస్తున్నాడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోడు ఎందుకంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన అమ్మాయి కాబట్టి అతను అక్కడ రియల్గా ఏమీ లవ్ చేయట్లా ఈవిడిని వాడుకుంటున్నాడు ఒక రకంగా మేబీ అది మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఈవిడేదో మనకు నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పి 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 కనిపెట్టిన తర్వాత ఈవిడ ఒక క్లారిటీ ఇస్తుంది మరి ఉన్నంతలో ఏం మాట్లాడుతుందో మరి ఈవిడిని అడగాలి నీకు అట్లాంటి అబ్బాయి దొరుకుతాడమ్మా మళ్ళీ ఇంతటి దానికి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా మా దగ్గరకు వచ్చి నాకు విడాకులు కావాలంటావా నువ్వు చెప్పగానే కాగితాలు రాసి ఇచ్చేస్తామనుకున్నావా అనుకున్నావా ఇక్కడ ఆడ జీవితం ఫైవ్ ఇయర్స్ నాశనం చేసావు బాబు నీకు నాకు నువ్వు జస్ట్ అట్లా అమ్మాయి ఇట్లా చీట్ చేసింది అన్న కూడా కొన్ని కేసుల్లో కాంపెన్సేషన్ ఆర్డర్ చేస్తారు మేబీ మీ ఇలాంటి వాళ్ళందరూ కేసులు వేస్తేనే కొంచెం చేంజెస్ వచ్చి మగపిల్లలకు కూడా న్యాయం జరిగిద్ది ఇంత దారుణమైన అమ్మాయి ఇప్పుడు నువ్వు కావాలి నువ్వు డైవర్స్ ఇవ్వనంటే ఇవిడేం చేస్తుందో తెలుసా డైవర్స్ ఫోర్ నైన్టీ ఎయిట్ ఈవీసీ మెయింటెనెన్స్ చేసి మీ ఫ్యామిలీని అంతా ముప్ప తిప్పలు పెట్టేది ఇచ్చిపడాయి ఇట్లాంటి అమ్మాయి నీకు అవసరమైనది నీ అర్హతే కాదు నీ పక్కన ఉండడానికి ఆవిడ మరి నువ్వెందుకు కావాలంటున్నావు నాకు అర్థం అట్లా ఆమెను అడుగుదాం ఉండు ఏమంటుదా నాన్న రాణి మళ్ళీ ఏ రాజ్యానికి పరికిమాల రాజ్యాలు అన్నిటికీ నువ్వే రాణి ఆయన పెద్ద సింహాసనం ఇస్తున్నాడు అక్కడ కూర్చోవడానికి నీకు అర్హత లేదు ఆయన కూర్చోవు ఇస్తామన్నా కూడా కూర్చోవు అది నీ తెలివితేటలు ఏమంటావు చెప్పు మీ ఇంట్లో వాడు ఫోన్ చేస్తాం అసలు ఏళ్ళకేళ్ళకి చేసేది ఏంటి ఇంతలా ప్రేమించే భర్త ఎక్కడ ఉంటారమ్మా అతను కావాలా అమ్మా అతను కావాలట అతను ఏం తప్పు నీది అయ్యే నువ్వు బంగారం నీదేం తప్పమ్మా ఇప్పుడు పక్కింటి పెళ్లి అన్న వెంటనే ఇప్పుడు నా భర్త కావాలంటుంది వారిని ఏం తప్పు నీది ఏం తప్పమ్మా నీ తప్పేంటో నీకు తెలియకపోతే మేము ఎట్లా కలిపి పంపిస్తాం అతను అతనితో ఉండడం నాదే తప్పు మ్యామ్ నా భర్తను అర్థం చేసుకోకపోవడం నాదే తప్పు అంటే ఇప్పుడు ఇంత సడన్ ఈ రియలైజేషన్ ఎలా వచ్చిందని మేడం అడుగుతున్నారు నేను ఎందుకు నమ్ముతాను సార్ అమ్మాయిని ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు డైవర్స్ ఇవ్వవా భర్త కావాలా ఇది మా నాన్న మనకు కావాల్సింది భర్త కావాలి అంది ఇదొక్క సక్సెస్ చాలు ఇప్పుడు డైవర్స్ కుక్క కాటికి చెప్పు దెబ్బ అంటారు చూసారా ఇలాంటి అమ్మాయికి డైవర్స్ ఇవ్వాలి ఆవిడ వద్దన్నప్పుడు మనం ఇవ్వకూడదు ఆవిడ నాకు భర్త కావాలి భర్త కావాలి అంటుంది చూడు అప్పుడు ఇస్తే భర్త వాల్యూ ఏంటో తెలుస్తుంది కర్మ ఏంట్రా అంటే నువ్వు ఒక అమాయకానికి లేడరవే అమ్మాయికి చక్రవర్తి నువ్వు ఒక రకంగా ఆ రాజ్యానికి రాజు అని పేరు మళ్ళీ ఏంటి అమ్మాయి కావాలి ఇంకా అయ్యి మారిందని మాత్రానికే అమ్మాయి మారిందని నమ్ముతున్నావా నీ బొంద ఆవిడ అసలు మారలా ఇక్కడ మేము తిడుతున్నామని డ్రామా ఆడుతుంది కాదు నిజంగా మారాను ఎలా నమ్మాలి నిన్ను రేపటి రోజు అతను పెళ్ళైన తర్వాత కూడా మీ ఇద్దరు ఇలాగే కంటిన్యూ చేస్తారన్న నమ్మ అదేంటి వెళ్ళిపోతాం హౌస్ వెకేట్ చేసేస్తావు అతనితో ఫిజికల్ రిలేషన్ లో ఉంటావా ఉంటాను మ్యామ్ అమ్మో పెళ్లి అన్న వెంటనే మారిపోయింది అతను కాలు పట్టుకొని క్షమించమని అడుగు ఐదేళ్ళు నీ కోసం జీవితం మొత్తం సర్వనాశనం చేసుకున్నాడు గాలి పట్టుకొని మీ మొగుడు గాలే పట్టుకునేది రాజేశ్వరు కాదు అబ్బబ్బబ్బాయి ఎంత ఉత్తముడు భర్త అయ్యో వెరీ గుడ్ ఓకే నీస్ కూర్చోని అన్న మీ ఆయన వద్దన్నప్పుడు మాకే అంత లవ్ చేస్తున్నాడు పెచ్చ ఆ అబ్బాయి కదోపిచ్చి నువ్వేదైతే కొంచెం మార్పు కోరుకున్నావా అందులో వన్ పర్సెంటే ఉందని నా ఉద్దేశం నేను ఇందాకటి దాకా సున్నా ఇప్పుడు వన్ వన్ పర్సెంటు టెన్ పర్సెంట్ ఇంత నైన్టీ పర్సెంట్ ఇంకా పెండింగ్ ఉంది నీకు నమ్మకం ఉండి ఆవిడ మార్చుకుంటానంటే ఈ ఒక్క స్టెప్ తోటే ముందడుగు ముందుకు వెయ్యండి లేదా అమ్మాయి ఈజీగా మ్యూచువల్ డైవర్స్ ఇచ్చే టైపు ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండా ఫ్రీగా డైవర్స్ తీసుకుంటాం బెటర్ చూడండి ఇంకొక ఛాన్స్ మారుతున్నాను అంటుంది కదా మీతో ఫిజికల్గా కమిట్ అయ్యిందంటే ఆవిడ మార్పు స్టార్ట్ అయినట్టు లెక్క సరేనా ఆల్ ది బెస్ట్ నాన్న సరే నాన్న ఇంకెప్పుడు ఇంక తెంగరేషాలు మాకు ఇలా అనవసరంగా బయట ప్రపంచం చాలా చండాలంగా ఉంది అతను కాబట్టి అంత మూర్ఖంగా నువ్వు కావాలనుకుంటున్నాడు అంత లవ్ నీకు ఎక్కడ దొరకదు ఓకేనా బాయ్ కలిసి వెళ్ళండి కలిసి వెళ్ళండి అంటే సగం మందికి ఇంతేనండి చాలా మందిలో ఇప్పుడు ఇంకొక పెళ్ళిళ్ళు చేసుకోవడం మళ్ళీ ఎవరో అమ్మాయిని చేసుకోవడం ఎందుకు ఉన్నా ఆవిడనే మిస్టేక్ అంటే ఇప్పటిదాకా దాకా జెంట్స్ అడ్జస్ట్ అయినవి అడల్టరీ కేసుల్లో మనం చూడాలి ఇప్పుడు నుంచి కొత్త ట్రెండ్ స్టార్ట్ అవుతుంది పిల్లలు ఉన్నారండి పిల్లల కోసం అడ్జస్ట్ అవ్వాలి పెళ్ళి అయిపోయింది కదండి ఇంకో అమ్మ అన్న అమ్మాయి అన్న అంతే కదా ఇలా అడ్జస్ట్ అవుతున్న పర్సెంటేజ్ పెరుగుతుందండి అందులో అమ్మాయి కూడా ఇంకా సడన్ గా అసలు ఎంత సడన్ సడన్గా ఏం కాదు గానీ భయపడింది ఇప్పుడు ఆల్రెడీ అతనికి మ్యారేజ్ అయిపోతుంది ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది ఇంక మళ్ళీ వాళ్ళందరూ వాయిదీస్తారు ఎందుకు వచ్చిన ముందుకేసింది మేబీ అంత మంచిగా జరిగింది అనుకుందాం సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఎలా ఉండాలనేది మీరు చక్కగా వాళ్ళకి చెప్పి పంపించారు కాబట్టి ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుందాం సో థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణ్ గారు రమ్య హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్